హాయ్ అండి, మనం ఫెస్టివల్స్ అప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టేదానికి కేసరి నైవేద్యం చేసుకుంటుంటాం కదండి. ఇప్పుడు అది పక్క కొలతలతో ఎలా చేయాలో మీకు చెప్తాను.
ఫస్ట్ ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూద్దాము. సాఫ్ట్గా ఉండే రవ్వ కేసరి కోసం నేను ఉప్మా రవ్వ తీసుకున్నాను.
ఇది హాఫ్ కేజీ తీసుకున్నాను. దానికి ఈక్వల్గా చక్కెర తీసుకోవాలి. ఇది జీడిపప్పు, నెయ్యి, యాలక్కాయలండి. మనకు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకోవాలండి. బాండలు కానీ ఏదైనా వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. ఇది హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ జీడిపప్పు వేయించుకుంటాము.
ఇప్పుడు దీనికోసం రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి తీసుకొని బాగా కరగనివ్వాలి.
ఇప్పుడు జీడిపప్పు వేసి వేయించుకుంటాము. ఇది దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి.
మన టేస్ట్ తగ్గట్టు ఇందులో బాదం, కిస్మిస్ లాంటివి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఎర్రగా వేగిపోయాయండి. ఇవన్నీ ఒక దాంట్లో తీసేసుకుందాము.
మన ప్రసాదాలన్నింటిలో కన్నా చాలా తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా చేసుకోగలిగేది రవ్వ కేసరి మటుకే అండి. కాబట్టి ఈ రెసిపీని నేను ఇంకొంచెం టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను.
ఈ రెసిపీ చాలా సింపుల్ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు జీడిపప్పు వేయించుకున్న తర్వాత ఈ రవ్వ కూడా వేయించేసుకోవాలి.
నేను ఇప్పుడు ఇందులో నెయ్యి యాడ్ చేయలేదు. ఫస్ట్ మనం జీడిపప్పు వేయించుకున్న నెయ్యిలోనే రవ్వ కూడా వేయించుకుంటున్నాను. ఈ స్వీట్కి నెయ్యి ఎక్కువ అవసరం లేదండి, కొంచెం నెయ్యితోనే ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని సుమారు ఐదు నుంచి పది నిమిషాల దాకా సన్నని మంట మీద ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చిందండి, ఇంకొంచెం వేగితే సరిపోద్ది.
ఫస్ట్ కొంచెం మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి, తర్వాత సిమ్లో పెట్టేయాలండి. ఇది వేగినప్పుడు మనకి కమ్మటి వాసన వస్తుంది రవ్వ. అప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి.
ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా వేగిపోయింది.
ఈ రవ్వంతా ప్లేట్లోకి తీసి పెట్టేసుకున్నానండి. ముందుగా నేను ఒకటికి నాలుగు నీళ్లు బాయిల్ చేసుకున్నాను. ఆ వాటర్ దీంట్లో దీంట్లో పోసుకుంటాను నేను. ఇలా చేస్తే రవ్వ ఉండలు కట్టకుండా బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక కప్పు రవ్వ తీసుకుంటే నాలుగు వాటర్ తీసుకోవాలి. ఇది ముందు బాయిల్ చేసి పెట్టుకోవాలండి వాటరు. ఇది బాగా బాయిల్ అయిన తర్వాత ఈ రవ్వ పోసేస్తామండి దీంట్లో.
ఇప్పుడు ఈ వాటర్ని కొంచెంసేపు మరగనిచ్చి మనం వేయించుకున్న రవ్వను కూడా ఇందులో పోసేసుకోవాలి.
దీన్ని ఇప్పుడు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మనం హాట్ వాటర్లో వేసాం కాబట్టి వీలైనంత వరకు ఉండలు కట్టవు.
ఇప్పుడు చూడండి, ఉండలు లేకుండా బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు చక్కెర, మనం ఫుడ్ కలర్ కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకోవచ్చు. ఇలాచి కూడా యాడ్ చేసేస్తానండి. ఇప్పుడు ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. అంటే హాఫ్ కేజీ రవ్వకి హాఫ్ కేజీ చక్కెర తీసుకున్నాను. ఇప్పుడు ఈ దగ్గర పడిన తర్వాత ఈ చక్కెర కూడా యాడ్ చేసేస్తానండి.
మనం రవ్వ కేసరిని ఈ విధంగా ప్రిపేర్ చేస్తే చాలా త్వరగా అయిపోద్ది.
ఇప్పుడు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది మన ఆప్షన్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
దీన్ని వీలైనంత వరకు మనం న్యాచురల్గా ఉండే ఫుడ్ కలర్ వాడితే బెటరు. నెక్స్ట్ నాలుగైదు యాలకుల్ని మెత్తగా పౌడర్ చేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కంపల్సరీగా లో ఫ్లేమ్లో ఉంచి బాగా కలిసేటట్టు కలుపుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల రవ్వ కేసరి అస్సలు ఉండలు కట్టకుండా ఎంతో సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ షుగర్ వేసిన రెండు నిమిషాలకి ఇది పలచబడుతుందండి. అయినా కానీ మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇలా కంటిన్యూస్గా మూడు నాలుగు నిమిషాల వరకు కలుపుతూ ఉంటే ఇది దగ్గరకు వచ్చేస్తుంది.
ఈ షుగర్ వేసిన తర్వాత కొంచెం అంత జ్యూసీగా వస్తుందండి, అంటే కొంచెం పలచబడుతుంది. అప్పుడు కొంచెం మళ్ళీ బాగా కలుపుకొని దగ్గర పడిందా ఉంచాలండి. కంటిన్యూస్గా కలుపుతుండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుందండి.
ఈ రవ్వ కేసరిని నైవేద్యంగా సమర్పించవచ్చు, లేదంటే మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకునే స్వీట్లో ఇది ఒకటండి. కాబట్టి దీన్ని ఈ విధంగా పక్క కొలతలతో చేసుకుంటే ఎంతో టేస్టీగా కుదురుతుంది. ఈ స్టేజ్లో మనం కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు యాడ్ చేయట్లేదు, నెక్స్ట్ యాడ్ చేస్తాను. ఇది ఇప్పుడు దగ్గర పడిపోయింది. ఈ విధంగా సాఫ్ట్గా ఉన్నప్పుడే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకో బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది దీన్నంతా ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
చూసారు కదండి రవ్వ కేసరి ఎంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకు కావాలంటే దీన్ని ఒక పళ్ళెంలో వేసి ఆరిన తర్వాత మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు.
వేడి మీద కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకుంటున్నాను.
నెక్స్ట్ దీన్ని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో ఈ విధంగా గార్నిష్ చేసుకోవడమే. ఈ రవ్వ కేసరిని ఎగ్జాక్ట్గా పక్క కొలతలతో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే దీన్ని తినని వాళ్ళంటే ఎవ్వరు ఉండరండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది కాబట్టి అందరూ చాలా చాలా ఇష్టపడి తింటారు. మీరు దీన్ని మిస్ కాకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి.
ఇదండి రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. ఇది చాలా ఈజీ అండి తయారు చేయడం. ఎవరైనా కొత్త వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇది అలాగే టూ డేస్ వరకు కూడా ఉంటుందండి. అంటే మనకి నెక్స్ట్ డేకి అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఉంటుంది. ఇంకా పక్క రోజుకి కావాలంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఈ రవ్వ కేసరి నేను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేదానికి ప్రిపేర్ చేశాను కాబట్టి ఇప్పుడు టేస్ట్ చేయట్లేదు.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.